6 కోట్ల మంది నరులు చిక్కుకొని పోయా కోట్ల మంది నరులు. సాలి పురుగు వంటిదిరా సాతాను, ఆశల వలయం నీకై అల్లేను. మద్యము వ్యభిచారము ఐశ్వర్యము వీటి మత్తులో జోగుతుంది లోకము. మద్యము వ్యభిచారము ఐశ్వర్యము వీటి మత్తులో జోగుతుంది లోకము. ఇవి పరలోక రాజ్యమునకు ఆటంకములు, ఇవి పరలోక రాజ్యమునకు ఆటంకములు. నరకానికి చేర్చే బహు చక్కని దారులు, నరకానికి చేర్చే బహు చక్కని దారులు. సాలి పురుగు వంటిదిరా సాతాను, ఆశల వలయం నీకై అల్లేను. సాలి పురుగు ఆశల వలయం నీకై అల్లేను. ఊరి యొద్దకు పక్షి వలె పరుగు తీయకు, గమ్యం ఎరుగవెందుకు. ఊరి యొద్దకు పక్షి వలె పరుగు తీయకు, గమ్యం చేరాలని ఎరుగవెందుకు. గురులేని సాధన తీరని ఆవేదన, గురిలేని సాధన తీరని ఆవేదన. దరిచేరుము యేసుని, ప్రేమించే ప్రభువుని. సాలి పురుగు వంటి సాతాను, ఆశల వలయం నీకై అల్లేను. సాలి పురుగు వంటిది సాతాను, ఆశల వలయం నీకై అల్లేను. చిక్కుకుంటే నీవు దాని విషవలయంలో, ఆరగిస్తుంది నీ ఆత్మీయతను. చేరనీయదు నిన్ను పరలోకమును. సాలి పురుగు వంటిదిరా సాతాను, ఆశల వలయం నీకై అల్లేను.
దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలోనికి వెళ్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీకు వందనాలు. గడచిన నెలంతటిలో కూడా మీ కాపుదలను మాకుంచి తిరిగి ఈ 2024 సంవత్సరంలో 6వ మాసములోనికి మమ్మల్ని నడిపించి మొదటి శుక్రవారపు దినాన్న ప్రభు బలలో పాల్గొనగలిగే భాగ్యవంతులుగా మమ్మలను దీవించినందుకు, ఆశీర్వదించినందులకై మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఇప్పటి వరకు మీ బిడ్డలైన వారు పాటలతో మిమ్మల్ని స్తుతించారు. వారి జీవితాలలో మీరు చేసినటువంటి మేలులకు ప్రతిగా నిలిచి నాయన సాక్ష్య రూపంలో ప్రభా కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అందును బట్టి మీకు వందనాలు. మీ దాసులు చేస్తున్నటువంటి ప్రార్థన, ఆయన చేస్తున్నటువంటి విజ్ఞాపన, నాయన సంఘ కుటుంబాలలో మీరు జరిగిస్తున్నటువంటి నాయన మేలులను బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటూ మీ దాసులైనటువంటి యోహానయ్య గారికి మరింత ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని మీరు అనుగ్రహింప చేయమని ఈ సమయంలో అల్పును అయోగ్యుడైన నేను ప్రభువా మీ మాటలు కొన్నిటిని చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చారు. నాయన నా జీవితంలో నా సొంత ఆలోచన ఏదియు ప్రభువా నాయన నా నోట రానివ్వక మీ వాక్యమునే నా నోట ఉంచి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహకారము చేత నిలిచి ఉన్న నాతోనూ కూర్చుని ఉన్న మీ బిడ్డలతోనూ కావలసినటువంటి కొన్ని మాటలు అందించి మమ్మల్ని మరింతగా నాయన యేసయ్య రాకడకు ప్రభా సిద్ధపరచమని అర్థిస్తూ ప్రార్థిస్తూ ఈ సమయమును మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య పుణ్యనామమును ప్రార్థించి అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ప్రభు యొక్క మహాకృపను బట్టి ప్రభు బల్లారాధనలో పాల్గొనడానికి వచ్చినటువంటి మనందరితో దైవదాసుల ద్వారా అనేక సార్లు మనం వినిన మాటలైనప్పటికీ మరొక్కసారి ఈ యొక్క శ్రేష్టమైన ప్రభు బల్లారాధనలో పాల్గొంటున్న మనము వీటిని జ్ఞాపకం చేసుకోవడం అనేది చాలా అవసరమై ఉన్నది.
యోహాను గారు రాసినటువంటి సువార్తలో 6వ అధ్యాయంలో యేసయ్య భూమి మీద నివసిస్తున్న కాలంలో ఒక సందర్భాన్ని ఆయన నాటి సమాజానికి తెలియపరుస్తూ నేడు వాక్యపు రూపంలో భద్రపరిచి దానిని మనతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను గారు రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 50వ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం.
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే అంటున్నాడు.
ఆహారం ఇది.
మనము తినే ప్రతి ఆహారం శరీర సంబంధమైనది అవ్వచ్చు, కానీ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ఆహారం అయితే మాత్రం పరలోకము నుంచి దిగివచ్చిన ఆహారం అట. ఈ ఆహారాన్ని తినేవారు చావరట. అంటే మనిషిని చావులోనికి వెళ్ళనివ్వని ఆహారము పరలోక రాజ్యము నుంచి భూమి మీదకి వచ్చిందట. ఈ మాటను ఇలా మనం పెట్టుకుని హోషేయ గ్రంథం దగ్గరికి వెళ్ళగలిగితే, హోషేయ గ్రంథము 4వ అధ్యాయము, హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
నా జనుల పాపములను
నా జనులు పాపములను ఆహారముగా చేసుకుందురు అంటున్నాడు.
ఆహారముగా చేసుకొని
రెండు ఆహారాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఒకటి, పరలోకము నుంచి వచ్చిన ఆహారం ఉంది. ఆ ఆహారము తినినవాడు చావనే చావడు. కానీ దేవుని బిడ్డలైన వారు, దేవుని ద్వారా భూమి మీదకు పుట్టుకొచ్చిన మనుషులందరికీ ఒక ఆహారం ఉందట. ఏంటి ఆహారం అంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు, నా జనులు పాపములను ఆహారముగా చేసుకుందురు అన్నాడు. పాపములను, నిజమే. ఈరోజు మనం తినే ఆహారంలో కొన్ని ఐటమ్స్ ఉంటాయి, రకాలు. చికెన్ 65 అట. అంటే అర్థం ఏంటి? ఒక చికెన్ని 165 రకాలుగా వండుకునే ఆహారాలు ఉన్నాయి. ఇది 165వ రకమట. చికెన్ 65 అంటే ఏంటి? 165వ రకం చికెన్లో. ఆహారాలలో భూమి మీద ఎన్ని రకాలు ఉన్నాయో మనిషట పాపములను అంటున్నాడు. చూడండి, పాపము అనట్లేదు, పాపములను. పాపాలు రకరకాల పాపాలండి ఈరోజు సమాజంలో.
ఈ పాపాలను మనిషి ఎలా తింటున్నాడట? ఆహారముగానే తింటున్నాడట. పాపాలను ఎలా తింటున్నాడు? ఆహారముగానే తింటున్నాడు. అంటే మనిషి తినకూడని ఆహారం ఒకటి తింటున్నాడు. ఈ తినకూడని ఆహారమైనటువంటి పాపములు అనే ఆహారాన్ని తినడం వల్ల ఏమి సంభవిస్తుంది? రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23 వచనం. 6వ అధ్యాయం 23 వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము అంటున్నాడు. మనిషి పాపమనే ఆహారమును తినటం వల్లట మనిషికి ఏమొస్తుందట? మరణం వస్తుంది. ఇప్పుడు మనిషి మీదకి మరణం వస్తుంది కనుక మనిషి చావకుండునట్లు పరలోకము నుంచి ఒక ఆహారాన్ని తీసుకురావాలి అని దేవుడు నిర్ణయించుకున్నాడు. మనము తింటున్నటువంటి పాపమనే ఆహారము మనల్ని మరణములోనికి తీసుకువెళ్ళిపోతే, పరలోకము నుంచి భూమి మీదకు వచ్చిన ఆహారం మాత్రం మనిషిని మరణములోనికి తీసుకుని వెళ్ళనే వెళ్ళదు. అలాంటి ఆహారము 2024 సంవత్సరాల క్రితం భూమి మీదకు వచ్చిందట. ఈ ఆహారం ఎక్కడి నుండి వచ్చిందంటే పరలోకము నుండి వచ్చింది. మరి పాపమనే ఆహారం ఎక్కడి నుండి వచ్చింది? పాపమనే ఆహారం మనుషుల మీదకి ఎక్కడి నుండి వచ్చిందంటే అది కూడా పరలోకం నుండి వచ్చింది. ఎలా పరలోకం నుండి వచ్చిందంటే పరలోకములోనట దేవదూతలు పాపం చేస్తున్నారట. అంటే దేవుడి మీద తిరగబడుతున్నారు. తిరగబడినటువంటి ఆ దేవదూతలను లేక ఆ దెయ్యాలను లేకపోతే ఆ సాతాను సంబంధులను దేవుడు ఏం చేశాడు? నెట్టివేశాడు, గెంటి వేశాడు. అది ఎక్కడికి వచ్చి పడ్డది? భూమి మీదకి వచ్చి పడిందండి. అది భూమి మీదకి వచ్చిన నాటు నుంచి మనుష్యులకు ఒక ఆహారం తినడం నేర్పించేసింది. అంటే పాపం ఎలాగైపోయింది తెలుసా మనిషికి? ఆహారం తిన్నంతగా తీయగా ఉంటుందండి. మీరు జాగ్రత్తగా వినండి. వాక్యం వినడం ఇంట్రెస్టా, సీరియల్ చూడడం ఇంట్రెస్టా? నిజంగా చెప్పండి, నిజంగా చెప్పాలి. నాకు వాక్యం విన్నప్పుడు అండి నాకున్నటువంటి శ్రద్ధ ఇంకెవ్వరికి ఉండదండి అంటామా? కళ్ళు విప్పి ఎక్కడ చూస్తాం? కరెక్ట్గా సీరియల్ దగ్గరే. రోజువారీలో నీ జీవితంలో వాక్యం చదవడానికి ఎక్కువగా ఉపయోగిస్తావా, సెల్ ఫోన్ ఎక్కువగా చూడడానికి ఉపయోగిస్తావా? నిజంగా చెప్పండి. సెల్ ఫోన్ చూడడానికే ఉపయోగిస్తాం. ఆదివారం ఆరాధన కానీ మిగిలిన కూడుకుల్లో కానీ సమయం చూసుకుంటూ ఉంటాం, టైం చూసుకుంటూ ఉంటాం. ఎందుకు టైం చూసుకుంటాం? ఇంకా సమయం అయిపోయింది, ఆరాధన ముగించలేదేంటి అని. కానీ పాపం చేసినప్పుడు మాత్రం సమయాలు మనకి కనిపించవు. లోక సంబంధమైనటువంటి పాపపు ఆహారాన్ని తింటున్నప్పుడు మాత్రం సమయం మనకి కనిపించదు. అందుకే దేవుడు అంటున్నాడు, నా జనులు పాపమును ఆహారముగా చేసేసుకున్నారు, కానీ ఆ పాపమనే ఆహారమును నా జనులు తినటం వల్ల వారి మీదకి ఏమొస్తుందో తెలుసా? మరణం వస్తుంది. ఈ మరణము నుంచి మనిషిని తప్పించాలంటే, ఈ మరణము నుంచి మనిషిని రక్షించాలంటే, ఇప్పుడు మనిషిని మరణము నుండి రక్షించే ఒక ఆహారాన్ని నేను పరలోకము నుంచి భూమి మీదకి పంపించాలి. ఎవరి ఆహారము? స్వయాన యేసయ్య. ఇప్పుడు పాపం అనేది ఆహారమైనప్పుడు మరి పరలోకము నుండి వచ్చిన ఆహారం ఏంటి అసలు? మనం రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం కదా, రొట్టెలను ద్రాక్షారసములో పాల్గొని వెళ్ళిపోతూ ఉంటాం కదా. అసలు ప్రభు బలలో పాల్గొని వెళ్ళిపోతున్న మనకి పరలోకం నుండి వచ్చినటువంటి ఆహారం ఏంటో మనకు తెలియాలి. ఆ ఆహారం ఎలాంటిదట? మనల్ని మరణము నుండి రక్షించే ఆహారం. చూద్దాం సామెతల గ్రంథం 11వ అధ్యాయం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును అంటున్నాడు. చూడండి, పాపము మనలను మరణములోనికి నడిపించేస్తా ఉంటే నీతి అనేది మనల్ని ఎక్కడి నుంచి రక్షిస్తుందట? మరణము నుండి రక్షిస్తుంది. అంటే లోకములో పాపపు ఆహారము తింటున్న మనం పాపమును మాని ఏ ఆహారాన్ని తినాలని కోరుకుంటున్నాడు దేవుడు? నీతి అనే ఆహారాన్ని తినాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు బలలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి తెలుసండి? ఏదో రొట్టెలు తిని ద్రాక్షారసమును త్రాగి వెళ్ళిపోతామని కాదు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము నీతిని ఆహారంగా తీసుకోవాలని. ఎందుకంటే ఆ ప్రభు బల్లలో విరవబడుతున్న రొట్టెవరు? ఆ ప్రభు బల్లలో నలగగొట్టబడుతున్నటువంటి ఆ ద్రాక్ష రసం ఎవరు అంటే సాక్షాత్తు యేసయ్య. ఈ యేసయ్య ఎలాంటి వాడని బైబిల్లో రాయబడింది? యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. మొదటి అధ్యాయము 9వ వచనం. మన పాపములను మనము ఒప్పుకునిన ఎడల ఆయన నమ్మదగిన వాడును. చెప్తున్నాడు చూడండి, నీతిమంతుడట. నీతిమంతుడు అంటే పరలోకము నుంచి భూమి మీదకు వచ్చినటువంటి ఆ ఆహారం ఏంటనుకుంటున్నావు? నీతి. ఇప్పుడు దాన్ని భుజిస్తున్న మన నుండి, దాన్ని సేవిస్తున్న త్రాగుతున్న మన నుంచి దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? మనము నీతిమంతులుగా బ్రతకాలని, పాపాలను విడిచిపెట్టాలని ప్రభు బలలో ముఖ్య ఉద్దేశం ఇదే. మనము పాపమనే ఆహారాన్ని మానేసి యేసుక్రీస్తు అనే నీతి అనే ఆహారాన్ని భుజించి మనము నీతిమంతులుగా జీవించాలన్న విషయాన్ని జ్ఞాపకం చేయడానికే యేసుక్రీస్తు వారి ఈ రొట్టు ద్రాక్షరస కార్యక్రమాన్ని ఏర్పరిచారు. అందుకే ఆ మాట కూడా మనకు బైబిల్లో కనబడుతుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, 11వ అధ్యాయం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 24 వచనం చూడండి ఒకసారి. దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము అని చెప్పి నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి ఇది చేయాలి. అంటే రొట్టెను ఎందుకు విరవాలి, ద్రాక్షారసమును ఎందుకు త్రాగాలంటే నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి. ఎవరిని? యేసయ్యను జ్ఞాపకం చేసుకోవడానికి. యేసయ్య జ్ఞాపకం వచ్చినప్పుడు ఆయన నీతిమంతుడన్న విషయం మనకి అర్థమవుతుంది. అంటే ఈ ఆహారము ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు నీతిని భుజించాలి, నువ్వు నీతిమంతురాలిగా బ్రతకాలి, నువ్వు నీతిమంతుడిగా జీవించాలి, నువ్వు నీతిగా జీవించడానికి రావాలి దేవునిలోనికి అన్న విషయాన్ని తెలియపరచడానికే ఈ కార్యక్రమాన్ని పెట్టారు. కానీ విశేషమైన సంగతి ఏంటంటే, రొట్టు తీసుకున్న వాళ్ళు, ద్రాక్షారసం తీసుకున్న వాళ్ళు రొట్టునైతే చక్కగా తీసుకుంటారు కానీ ద్రాక్షారసాన్ని అయితే చక్కగా తాగుతారు కానీ వాళ్ళ జీవితాల్లో నీతి క్రియలు ఉండనే ఉండవు. ఒక మాట చెప్పనా, నీతి క్రియలు లేనప్పుడు మనము మరలా చచ్చిన వారితో సమానం. నీతి క్రియలు మన జీవితంలో పుట్టనప్పుడు మనం మరలా మరణములోనికి వెళ్ళిపోయే వారితో సమానం. అందుకే దేవుడు అంటున్నాడు, పాపమును ఆహారంగా చేసుకుంటే నువ్వు చస్తావు, కానీ నీతిని ఆహారంగా చేసుకుంటే, నీతిమంతుడైన యేసయ్య గుణాలనే నువ్వు తినడం మొదలు పెడితే, ఆయన లక్షణాలనే మనం తినడం మొదలు పెడితే మన జీవితంలో జీవాన్ని పోసుకుంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే పాపము వలన నువ్వు నరకం పోతావు, కానీ యేసయ్యను తినడం వల్ల, యేసయ్యను త్రాగడం వల్ల మనం నరకానికి పోనే పోం. అందుకే ఈ రెండింటిని మనం ఎందుకు చేయాలి తెలుసా? నీతిని జ్ఞాపకం చేసుకోవాలి. నా జీవితంలో నీతి ఉందా? నా మాటలో నీతి ఉందా? నా ఆలోచనలో నీతి ఉందా? నా బ్రతుకులో నీతి ఉందా? నీతి లేని ఏ బల్లైనా సరే మరలా మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోద్ది తెలుసా? అంటే చాలామంది అయోగ్యముగా పాల్గొంటారట. అయోగ్యముగా అంటే అర్థం ఏంటనుకుంటున్నారు? నీతి ఉండదు. ఏదో బాప్తీసం తీసుకున్నాం, ఏదో రక్షణలోనికి వచ్చాం, ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాం, ఇది ఒక ఆచారం. క్రైస్తవ జీవితంలో ప్రభు బలలో పాల్గొనడం ఆచారం గనక మనం లోకములో ఎలా తిరిగినా, లోకములో ఎలా బ్రతికినా, లోకములో ఎలా జీవించినా ఆ సమయానికి వచ్చి నేను ప్రభు బలలో పాల్గొంటే నా జీవితం ఏమైపోద్ది? రక్షింపబడిపోద్ది. కానీ దేవుడు అంటే ఏమంటున్నాడు తెలుసా? నీతి మరణము నుండి రక్షించినట్టు. నీతి లేకపోతే మనకి మరణము నుంచి రక్షించుకునే అవకాశం ఉండనే ఉండదు. అందుకే బైబిల్ అంటది, ఈయన దావీదు చిగురట, నీతి చిగురు అంటాడు. ఆయన నీతి చిగురు. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే ఒక మాటను చూపిస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మనందరికీ తెలిసిన మాట, 2వ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని చెప్తున్నాడు చూడండి.
అనగా వాక్యమును వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారట. అంటే వినడం నీతి కాదు మనకి, పాడడం నీతి కాదు, కేవలం ప్రార్థించడం నీతి కాదు, కేవలం ప్రసంగించడం నీతి కాదట. మరి నీతిమంతులు ఎప్పుడు అవుతామట మనం? ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారు. ధర్మశాస్త్రం అనగా వాక్యం ఎవరై ఉన్నారు? యేసయ్య ఉన్నాడు. వాక్యమే దేవుడై ఉన్నాడు. అందుకే పౌలు గారు అంటూ ఉంటారు, నేను క్రీస్తును పోలి నడుచుచున్నాను గనక మీరు నన్ను పోలి. అంటే ఆయన ఎవరిని పోలి నడుస్తున్నాడు ఇప్పుడు? నీతిని పోలి నడుస్తున్నాడు. అంటే ధర్మశాస్త్ర ప్రకారముగా జీవిస్తున్నాడు, వాక్య ప్రకారము తన జీవితాన్ని కట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అది నిజమైనటువంటి ప్రభు బల్ల. అది నిజమైన ప్రభు బల్లలో పాల్గొనడం. అందుకే ప్రభు బల్లారాధన అనగానే ఒక మహారాజు బల్ల దగ్గరికి వస్తున్నాం అంటే సొలొమోను బల్ల దగ్గర కూర్చుంటే ఎన్నో ఐటమ్స్ ఉంటాయట. బైబిల్లో ఐటమ్స్ గురించి రాస్తున్నప్పుడు రాజు భోజనాలు అంటేనే మోడీ బల్లను చూపిస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు భోజనం చేసే బల్లను చూపిస్తున్నప్పుడు ఇక్కడ నుంచి అంత బారుంది, ఎన్ని ఐటమ్సో. సొలొమోను బల్ల కూడా చాలా ఉన్నతమైన బల్ల. ఆ బల్ల మీద కూర్చోవడమే అదృష్టవంతులుగా ఫీల్ అయ్యేవారు. దావీదు బల్ల గురించి మాట్లాడుతూ ఎప్పుడో దావీదుకు సహాయం చేసినటువంటి సౌలు కుమారుడైనటువంటి సౌలు మనవణ్ణి తీసుకొచ్చి, యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతుని తీసుకొచ్చి అక్కడ బల్ల మీద కూర్చోబెడితే చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. అంటే దావీదు బల్ల చాలా గొప్ప బల్ల అనుకుంటాం, కానీ ప్రపంచములో ఉన్నతమైనటువంటి బల్లారాధన బల్ల ఏంటో తెలుసండి? యేసయ్య బల్ల. ఈ బల్ల నీతి కలిగింది, కల్మషం ఉండదు ఆ బల్లలో, పాపం ఉండదు ఆ బల్లలో. ఆయన ఆహారములు ఎంత మలినము కూడా కనపడదు. మలినము లేని ఆహారం భూమి మీద ఏదన్నా ఉందంటే అది కేవలము యేసయ్య మాత్రమే. ఆ ఆహారాన్ని భుజిస్తున్నప్పుడు అంట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఏంటో తెలుసా? నేను కూడా ఎలా ఉండాలి? నేను నీతిమంతుని తింటున్నాను, నేను నీతిగా బ్రతకాలి. నేను నీతిమంతుని సేవిస్తున్నాను, నేను నీతిగానే బ్రతకాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ద్రాక్షారసం నీ చేతులకు వస్తున్నప్పుడు యేసయ్య రక్తము నీకు జ్ఞాపకం రావాలి. యేసయ్య రక్తమును నువ్వు త్రాగుతున్నానన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు నర నరాలలో ఆ పరిశుద్ధని రక్తము ప్రవహించినప్పుడు పరిశుద్ధతను మన జీవితాల్లో ఖచ్చితంగా చూపించడానికి మనం ఇష్టపడతాం. కానీ ఈరోజు ప్రభు బల్లారాధనే ఆచారంగా మారిపోయింది, అలవాటుగా మారిపోయింది. అసలు ఆ ఆరాధనలో ఉన్నటువంటి ఆలోచన క్రైస్తవ్యం మర్చిపోయింది. చాలామంది కొన్ని సంఘాలకు వెళ్ళి చూస్తున్నప్పుడు, కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చూస్తున్నప్పుడు వాళ్ళ బాప్తీసం తీసేసుకుని తాగేస్తున్న వాళ్ళు ఉన్నారు తెలుసండి.
మందు తాగేస్తున్న వాళ్ళు ఉన్నారు, బాప్తీసం తీసేసుకుని రకరకాల పాపాలు చేసేస్తున్న వారు ఉన్నారు. కానీ వీళ్ళు వెంటనే వచ్చేసి ఏం చేస్తారు? అది ఎంత శ్రేష్టమైన బల్లో గమనించకుండా వెంటనే దైవజనుడు ఆ బలనిస్తున్నప్పుడు, అయ్యా నేను యోగ్యుడిని గాను, నేను సరిగ్గా సిద్ధపడలేదు, సరైన సిద్ధపాటు నాకు లేదు, నేను సరిగ్గా ప్రార్థన చేసుకోలేదు, అసలు నా జీవితంలో ఈ బల్లను పుచ్చుకునే అర్హత నాకు లేదు, నేను దీని దగ్గరికి రానని భయపడవలసిన వాళ్ళు వేషధారణ అనేది ఈరోజు సంఘాల్లోనికి వచ్చేసింది. అందుకే దేవుడు మాట్లాడితే ఎంత చక్కగా హెచ్చరించాడు తెలుసండి. ఆ మాటను చూపిస్తాను చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయము 28వ వచనం నుంచి ఒకసారి చదువుకుందాం.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొని
కాబట్టి ప్రతి మనుష్యుడు అంటే ఎవరో? బాప్తీసం తీసుకుని బల్లారాధనలో పాల్గొనబోతున్నటువంటి ప్రతి మనుష్యుడు కూడా తన్ను తాను ఏం చేసుకోవాలట? పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ నీతైన రొట్టెను, ఆ నీతి కలిగిన రక్తపు పాత్రను త్రాగవలెను.
ఆ రొట్టెను
ప్రభు శరీరమని వివేచింపక తిను త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకు తిని త్రాగుతున్నాడండి.
తిని త్రాగువాడు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా చక్కటి సిద్ధపాటు లేకుండా పాల్గొనడానికి వీలు లేదు. అదొక పరిశుద్ధమైన బల్ల. ఒకవేళ నువ్వు వివేచించకుండా, నిన్ను నువ్వు శుభ్రపరచుకోకుండా, నేను కొన్నిటిని విడిచిపెట్టాలన్న ఆలోచనతో రాకుండా నువ్వు తిని త్రాగేవా, నువ్వు శిక్షకు కారణమైపోతావట. నీ జీవితంలో చాలా నష్టాలు వస్తాయట. చెప్తున్నాడు చూడండి, కింద మాట్లాడుతూ ఉంటాడు, చదువుదాం.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను
ఇందువలననే మీలో అనేకులు బలహీనులైపోతున్నారట, ఆత్మీయతలో బలహీనులైపోతున్నారట, రోగులై ఉన్నారట, చాలామంది నిద్రిస్తున్నారంట, ఆత్మీయ జీవితంలో చచ్చిన వారితో సమానంగా మారిపోతున్నారట.
చాలా నిద్రిస్తూ
ఎందుకంటే ఈ బలను గురించిన వివేచన లేకుండా ఇది నాకు నీతిని నేర్పేది, నాలో నీతిని నింపేది, నేను నీతిమంతుడుగా మలచబడకపోతే రాబోతున్నటువంటి నరకమనే ఆ మరణము నుంచి తప్పించబడనన్న ఆలోచనే మర్చిపోయి ఈరోజు ప్రభు బల్లారాధన కేవలం ఆచారంగా మారిపోయింది. మనమైతే అలా ఉండకూడదు. మన జీవితాలు అలా ఉండడానికి వీలు లేదు. మందిరానికి వచ్చిన మనం నెలకొక్కసారి ప్రభు బలలో పాల్గొంటున్నాం. అంటే ప్రతిరోజు ప్రభు బలలో పాల్గొనవచ్చు, కానీ ప్రతిరోజు పాల్గొంటే బల్లకు కూడా విలువ ఉండదు. పెద్దలైన వారు ఒక మంచి నిర్ణయాన్ని నిర్ణయించి నెలకొకసారి ఆ బల్ల యొక్క ఆలోచనను గుర్తిరిగి నెలకి ప్రతి నెల మొదటి శుక్రవారం ఏర్పరిచారంటే మళ్ళీ ఆ నెల వచ్చేసరికి మన సిద్ధపాటు చాలా బాగుండాలి. ప్రార్థనలో గడపాలి, ప్రభు వాక్యాలు వింటూ ఉండాలి, ప్రభు సన్నిధిలో ఎక్కువగా గడుపుతూ ఉండాలి. మంచి సిద్ధపాటు కలిగిన వాడిగా ఇదిగో ఈ నెలలో నేను పాత్రలో చేయి ముంచేటప్పుడు నా జీవితము దీవించబడిన జీవితములుగా వెళ్ళిపోవాలండి. పాత్రలో చేయి ముంచుతున్నప్పుడు ఆ రొట్టె, ఆ రక్తము మనల్ని ఏం చేయాలి తెలుసా? దీవించాలి, శపించకూడదు. వాళ్ళు అంటూ ఉంటారు, ఈ రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అంటే శాపాన్ని కోరుకుంటారు. ఒక రక్తము మనిషిని దీవించగలదు. ఆ రక్తాన్ని సరైన రీతిగా తీసుకోకపోతే ఆ రక్తమే మనిషిని శపించగలదు.
అవునా కదా? మన జీవితాల్లో కూడా అంతే. కొన్ని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు అన్నీ కూడా మన ఆరోగ్యానికి పనికిరావు. కొన్ని మన జీవితాల్లో కరెక్ట్గా పాటించామనుకోండి, ఆ మెడిసిన్ మనకి ఏం చేస్తుంది? పని చేస్తుంది. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, నాకు ఒక జ్వరం వచ్చింది, లేకపోతే కాముర్లు వచ్చినాయి. ఒక ఆయన భాస్కర్ రావు అని ఒక తమ్ముడు ఉండేవాడు. ఈ తమ్ముడికి అకస్మాత్తుగా ఏమొచ్చిందంటే కాముర్లు వచ్చింది. కాముర్లు వచ్చి కాముర్లు ముదిరి లివర్లు పాడైపోవడం మొదలుపెట్టింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత కాముర్లు రాగానే ముందు డాక్టర్ గారు ఇచ్చిన ఆలోచన ఏంటో తెలుసా? ఈ మెడిసిన్ నువ్వు ఖచ్చితంగా వాడాలి, కానీ వాడుతున్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి పథ్యం ఉంది, నువ్వు మానవలసినవి కొన్ని మనం ఏం చేయాలి తెలుసా? ఇది వాడుతున్నప్పుడు ఎట్టు పరిస్థితుల్లో కూడా నువ్వు త్రాగుడు జోలుకు వెళ్ళకూడదు, నువ్వు పలానాది తినకూడదు, పలానా దాని జోలికి వెళ్ళకూడదు. నువ్వు పొరపాటున అది తిన్నావనుకో, అది తిని దీన్ని వాడడం వల్ల ఇది కూడా నీకేమైపోతుందో తెలుసా? విషముగా మారిపోద్ది. అంటే మనం భూమి మీద ఉన్నటువంటి మెడిసినే మన వ్యాధికి ఇస్తున్నప్పుడు ఆ వ్యాధికి డాక్టర్ చెప్పినటువంటి పథ్యమును మానకపోతే, పథ్యమును చేయకపోతే ఈ మెడిసినే మనకు విషముగా ఎలా మారిపోతుందో, యేసయ్య రక్తము ఖచ్చితంగా మన పాపాలను కడుగుతుంది, దాంట్లో సందేహమేమి లేదు. యేసయ్య రక్తమే మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. కానీ ఆ యేసయ్య రక్తం మనల్ని పరలోకం చేర్చాలన్నా, మరణము నుంచి తప్పించాలన్నా, ఆ నిత్యలోకానికి చేర్చాలన్నా యేసయ్య చెప్పినటువంటి ఆ సూచనలను పాటిస్తూ దాంట్లో మనం ఏం చేయాలి తెలుసా? పాల్గొనాలి. కానీ వాటిని పాటించట్లేదు. దీనిని మాత్రం ఖచ్చితంగా మనం చాలామంది జీవితాల్లో కొన్ని విడిచిపెట్టకుండానే ప్రభు బలలో పాల్గొంటూ వెళ్ళిపోతారు. అలా ఉండడానికి వీలు లేదు. ప్రభు బల్ల అంటేనే పరిశుద్ధమైంది. ఆ ప్రభు బల్ల నీకు నీతిని నేర్పుతుంది. ఏంటో తెలుసా? నీవు మరణము నుంచి రక్షింపబడాలంటే యేసయ్యను ఖచ్చితంగా నీ జీవితంలోనికి నీవు ఆహ్వానించాలి. అలా ఆహ్వానించినప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల బల్ల తిను, నీ జీవితానికి ఎటువంటి ఉపయోగము, ఎటువంటి దీవెన, ఎటువంటి ఆశీర్వాదము, నువ్వు చనిపోయిన తర్వాత నరకమనే మరణము నుండి తప్పించుకునే అవకాశము ఉండనే ఉండదు. కనుక మనందరం కూడా చక్కటి సిద్ధపాటు కలిగిన వారిగా ప్రార్థనాపూర్వకంగా బలలో పాల్గొందాం. పరిశుద్ధమైన దేవుడు కోరుకుంటున్నటువంటి ఆ మంచి లక్షణాలతో వద్దాం. అలా వచ్చి ఈ బల్ల ఆరాధన మనందరి కుటుంబాలకు దీవెనకరమైన ఆరాధనగా మనం మలుచుకుందాం. అలా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు సన్నిధిలోనికి వచ్చిన మనం ఈ యొక్క 6వ నెలలో ప్రభు బల్లని ముందుకు రాబోతుంది. అది లోకములో ఉన్నటువంటి మహారాజుల భోజనము కంటే శ్రేష్టమైన భోజనం, పరిశుద్ధమైన భోజనం, దీవెనకరమైన భోజనం, ఆశీర్వాదకరమైన.